ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆర్టీఓ ఆఫీస్కి పోయి తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఏదో భూ కబ్జా చేసినట్టు అదంతా అక్కడ పోయి కంప్లైంట్ చేసినట్లు తర్వాత వార్తల్లో చూశాం అసలు నాకు అర్థం కాలేదు తర్వాత వాళ్ళది ఎట్లుందంటే ఐదారు ఐదారు నెలలు అయితే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఇన్ని కబ్జాలు చేసినా కూడా ఏం మా గురించి పట్టించుకోలేదని మమ్మల్ని అంటే మమ్మల్ని అంటే మాకు తెలియజేసేదానికి పోయినట్లు ఉంది చూస్తా అంటే మా మా నాన్న మేము కొన్ని అంటే ఇంకా దానికి తగుమైన ఆధారాలు అన్నీ సేకరించిన తర్వాత మా రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి తర్వాత గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు అన్నీ అయిపోయిన తర్వాత ఏమేమి అక్రమాలు జరిగినాయో పోలేకంటే మమ్మల్ని వీళ్ళు ఊరికి వెళ్ళట్లేరు వీళ్ళు పోయి ఆ తర్వాత అంటే మాకు గుర్తు చేయడం మేము ఐదేళ్ళల్లో ఇన్ని బుకెబ్జాలు కనీసం కనీసమే నీళ్ళు పట్టించుకోకుండా ఉన్నారే మీరు మా ధోలికి రాండి మా రాండి అన్నట్లు నీళ్ళు పోయినైతే చూస్తా అంటే అసలు ఒక ఆరోపణ ఒకటి ఇది చేసేటప్పుడు గతంలో మేము ఎలాంటి పరిపాలన అందించాము మేము ఎంతమంది ఏం చేశాము ఎంతమంది మా నాయకులు ఆక్రమించుకున్నారు అనేది కూడా అవినాష్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ నెంబర్ వన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీతోనే స్టార్ట్ అయ్యాం మేము వా నిజంగా చెప్తున్నా వాస్తవంగా వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళ అబ్బాయి అనారోగ్యం పాలై కొంచెము ఆసుపత్రిలో ఉన్నారు ఈ టైంలో మనం ఈ ల్యాండ్స్ ఇవన్నీ వీటి జోలికి పోతే మానవతా దృక్పథంతో వాళ్ళంతా కొంచెం రికవరీ బాగుండేప్పుడు వాటి జోలికి పోదాం లేని మానవతా దృక్పథంతో మేము వాటి జోలికి పోకుంటే వీళ్ళే పోయి ఆర్టీఓ దగ్గరికి కంప్లైంట్ చేసేటప్పుడు మా మేము తప్పకుండా మీ కుటుంబ సభ్యులు మీకు సొంతం అన్నగారు అయినటువంటి వాళ్ళు తొండూరు మండలంలో దాదాపు చిన్నకత్తెరపల్లి రోడ్డులో రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమిని సాగు చేసి మొత్తం ఫోటో చూడండి మీ కుటుంబ సభ్యుడే ఇది వాస్తవం కాదా ఎక్కడ డిబేట్ అయినా తర్వాత రండి రెండు వందల స్థవం కాదా వాస్తవం కాదా ఇంకా కొన్ని దీంట్లో అయితే ఎంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ప్రభుత్వ భూమిని యాభై వేల రూపాయలు రేటు కట్టి యాభై వేల రూపాయలకు ప్రభుత్వం ఒప్పుకున్నట్టు కొనుగోలు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కూడా జరిపినారు అది ఇంకా ఇప్పుడు డెత్తుకు పోతే ఆ సబ్ రిజిస్టర్ ఆ ఎంఆర్ఓలంతా ఇళ్లకు పోల్సిన పరిస్థితి చేసి పెట్టినారు ఇల్లు అంటే అధికారం ఉంది మేమే ముఖ్యమంత్రి ఎక్కడైనా ప్రభుత్వ భూమి అది చేయాలంటే యాభై వేల రూపాయలు రేటు నిర్ధారించినారు ఆ ఫైలు పైకి పోవాలా పైకి పోయి పై అంతా పోయి రావాలా అయితే ఏం రాయకుండా వీళ్ళే కన్ఫర్మ్ చేసి యాభై వేలు డబ్బు కట్టించుకొని దాని రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన సందర్భము అవి కూడా వస్తాయి సబ్ రిజిస్టర్లు అవి చేసిన ఎంఆర్ఓలు కూడా ఇంటికి పోయే పరిస్థితిని వీళ్ళ అధికారాలను ఉపయోగించి ఆ పరిస్థితికి తీసుకొచ్చారు తర్వాత రెండు అతని విషయానికి వస్తాం వాళ్ళ పిఏ రాఘవరెడ్డి ఆయన గురించి మొన్న మాట్లాడుతూ ఎప్పుడు పోలీసులకు నిరంతరం అందుబాటులో ఉంటాడు అట్లాంటివన్నీ అర్ధరాత్రి పోయినారు ఎప్పుడు పిలిచిన వస్తాడనే చెప్పిన ఆయన పిఏ రాఘవ రెడ్డి తర్వాత వాళ్ళ ఊర్లో వాళ్ళ ఊర్లో ఫారెస్ట్ ల్యాండ్ డైరెక్ట్గా ఆక్రమించేసి సాగు చేస్తాను దాని మీద కూడా కంప్లైంట్స్ అన్ని ఇచ్చినాము అది కూడా తొందరలో కూడా కేసు ఫైల్ అయ్యే పరిస్థితి అయితే నువ్వు ఎవరైతే వెనకేసుకొస్తూ రోజు నీ వెనకమ్మడి తిప్పుకొని నీ బదులు అందరికీ ఫోన్లు చేసే మీ పిఏ రాఘవ రెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ను ఆక్రమించినాడా లేదా మేము నిరూపిస్తాం ఆయన ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించి దాన్ని బాగా నచ్చి ఆయన ఐదారు రోజులు ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటాడనే పిఏ రాఘవరెడ్డి ఎప్పుడు పోలీసులకు అందుబాటులో ఉంటాడు ఐదారు రోజుల నుంచి సెల్ స్విచ్ ఆఫ్ ఇది మాయమైపోయినాడు ఏమంటే ఈ ఫారెస్ట్ ల్యాండ్ చేసుకుని అంత అడవులు అంటే నచ్చి అట్టి అడవులు లేకపోయినట్టున్నాడు అది రెండోది తర్వాత మూడోది రెడ్డి కేసులో సహనందితుడు మీతో పాటి మా మిత్రుడైన అయినటువంటి శంకర్ రెడ్డి గారిది దొన్లాగులో దేవిరెడ్డి చైతన్య రెడ్డి పెడుతో ఇంకా పెడుతూ దాదాపు గుట్టంతా ముప్పై ఎకరాల అది ప్రభుత్వ భూమి కానీ డీకేడ్ భూమి కానీ ఆక్రమించింది వాస్తవమా కాదా ఆ సర్వే నెంబర్లు ఆ ఫోటోలు అన్నీ కూడా ఉన్నాయి అతని ఎవరు ఈ గత మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గుట్ట గుట్టంతా దొన్లాగ్ గుట్టంతా ఆక్రమించినాడు తర్వాత ఇది మీకు అర్థం కాదు తర్వాత నాలుగోది ఏదైతే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారో ఆయన కూడా వాళ్ళన్న ఆర్టీఓ ఆఫీస్లో పనిచేస్తూ వాటి ద్వారా కదిల్ రూట్లో పదహారు ఎకరాలు ఇప్పటికీ ఆక్రమించుకొని ఉన్నారు డీకేడ్ ల్యాండ్ అది కూడా మేము ప్రూఫ్ చేస్తాం మీరు మాది కాదని స్టేట్మెంట్ పెట్టి మేము పోయి పేదలకు పెంచుతాం ఒక దుమ్లా కానీ ఒక తర్వాత కదిల్ రూట్లోది కానీ మల్యాళ ఇంకా మల్యాలలో ఒక అది కూడా వయస్సులకు బంధమైనటువంటి ఒక వ్యక్తి ఎంత అతను చేసిన దారుణాలు అయితే లాస్ట్కు అసైన్మెంట్ ల్యాంట్లో పెట్టి డీకేడ్ పాస్బుక్లు ఇస్తే పాస్బుక్లు అన్నీ కూడా అతని ఇంట్లో పెట్టుకొని మీరు ఎలక్షన్లో మాకు ఓట్ వేసినట్టు ప్రూఫ్ అయిన తర్వాతనే మేము మళ్ళీ పాస్బుక్లు రిటర్న్ ఇచ్చామని వాళ్ళని బెదిరించి ఎలక్షన్లకు ముందు ఒక నెల ముందు వచ్చిన పాస్బుక్లను ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చిన సందర్భం ఇది ప్రజాస్వామ్యంలో ఎంత దారుణమైన విషయమో కౌంటింగ్ అయిపోయినాక ఇచ్చిన అంట ఇంతటి దారుణమైన విషయాలు ఉన్నప్పుడు అవన్నీ వచ్చేసి అవినాష్ రెడ్డి గుర్తుకు రాలేదా తర్వాత వేంపల్లి మండలంలో వచ్చి గండి రూట్లో పోయే డిప్లొమా కాలేజ్ దగ్గర దాదాపు మూడు ఎకరాలు ల్యాండ్ ల్యాండ్ను కూడా ఆ జెడ్పీటీషి కూడా ఆక్రమించేసి పిఎల్ఆర్ఓలకు రెంట్ ఇచ్చి తర్వాత లీజుకి ఇచ్చి ఆ లీజ్ డబ్బులు కూడా అతనే తీసుకుంటా ఇప్పటికే అతని ఆధీనంలోనే ఉంది అంటే ఇవన్నీ మీరు చేసి తర్వాత మేమేదో ఏదో అంటే మేము ఇందాక వాస్తవంగా చెప్పినట్లు ఆయనకు ఉలమేళ్ళ రూట్లో పది ఎకరాలు ఏదో ఉంది మా ఆయన కాడ రెండు వందలు ఉంది కోపంతో ఇదంతా చేసినట్టుంది నాకు అనిపిస్తుంది లేకపోతే మీరు ఇన్ని దారుణాలు చేసి మేము ఇంకా అంటే మేము ఊరికే ఉన్నామనే మీరు పోయి మళ్ళీ మాట్లాడేది చేసేది ఇంకా చిన్న ఇష్యూ కనంపల్లని పోయి మీరు పత్రిక వాళ్ళు అడగండి పక్కనే వాళ్ళు చెప్పడము చెప్పులు అరిగిపోయేటట్టు మేము భాస్కరెడ్డి గారి దగ్గరికి తిరిగినాం మా భూములు అన్ని ఆక్రమించుకుంటున్నారా ఈ రూట్లో మాకు ఏదన్నా చేయండి ఇంకా కదిరి రూట్లో ఒక భూమిని వీళ్ళు ఆక్రమించాలంటే ఇప్పుడు కొత్త స్టైల్ దాంట్లో ఏదన్నా గుడి కానీ చర్చి కానీ కడితే దాని జోలికి ఒక చర్చి నిర్మాణం చేస్తా దాని చుట్టూ ఆక్రమించుకునే సందర్భం పులివెందుల్లో రండి మీరు రండి నేను చూపిస్తాను కదిరి రూట్లో ఆ కనంపల్లెల్లో మేము చెప్పులు అరిగేట్టు తిరిగినాము భాస్కరెడ్డి సార్ దగ్గరికి కానీ మాకు లేదు మా భూములన్నీ కూడా మాకు సమాధం లేకుండా అందరూ డీకేడ్ డీకేడ్ చేసుకొని లాస్ట్కి మాకు ఏదైనా గొర్రెలు తోలకపోయేదానికి పశువులకు మేత గుట్టకు పోయేదానికి కూడా వీలు లేకుండా చేశారని కనంపల్లెల్ని అడగండి తర్వాత మీరే చెప్తారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వీటి మీద ఎంక్వైరీలు అన్నీ తొందరగానే అన్నీ జరుగుతాయి ఎక్కడెక్కడ ఏమేమి చేశారో అన్నీ కూడా తిరిగి రాబడతాం ఇవన్నీ ఒక ఎత్తే అయితే గతంలో ఉండే ఎంఆర్ఓలను గతంలో ఉండే ఆర్డీఓలను కూడా మీ అధికారంతో ఇది చేసి అనేక మంది మా తెలుగుదేశం వాళ్ళు ఏదైనా ఇంటి పక్కన గవర్నమెంట్ డా పొజిషన్లో ఉంటుంది ఆ పొజిషన్లో మీరు లేరని చెప్పడం ఆన్లైన్లో వన్ బి ఎక్కియడం అవి తీసుకోవడం అట్లాంటి కొన్ని వేల కేసులు కూడా అన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి అవన్నీ కూడా పరిష్కారం చేసే దిశలో తర్వాత మేమున్నాం మేము పులువైందల కాన్స్టిట్యున్సీలోనే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే గత ఐదు సంవత్సరాలలో మీ పొజిషన్లో ఉండి కానీ మీ ఆధీనంలో ఉండి కానీ లేదా ఇతరత్ర వేరే కారణాల వల్ల మీ వన్ బీలు తీసేసి ఏదైనా అక్రమాలు మీ మీద దౌర్జన్యాలు జరిపిన వాళ్ళు అందరూ కూడా ఆర్డీఓకి రిప్రజెంటేషను తర్వాత పులివేందర డీఎస్పి గారికి రిప్రజెంటేషను అట్లాగే ఒక కాపీ నాకు కూడా పంపండి మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం గత ఐదేళ్లలో ఎవరు ఏదన్నా జరిగినా కూడా ఒక్క అక్రమం ఒక భూ కబ్జా జరిగినా కూడా అవన్నీ కూడా వెనక్కి తీపిచ్చి మా ఎవరైతే పులిందులో ప్రజలు ఉంటారో న్యాయబద్ధంగా వాళ్ళకి చెందాల్సింది వాళ్ళకి ఇస్తాం ఒకవేళ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక ఐదు మూర కానీ ఒక సెంటు కానీ ఎక్కడైనా ఆక్రమించినామని మీరు ప్రూఫ్ చేయండి ఇట్లే మీకు సారీ చెప్పి కూడా మేము రాజకీయాల నుంచి కూడా నిష్క్రమిస్తాం